అదే చాలా రోజుల తర్వాత లైవ్లోకి రావాలనిపించింది. సో ఈరోజు రావడం జరిగింది. మన యాదవుల గురించి, ప్రస్తుతం అధికారం ఉన్న పార్టీలో ఉన్న నాయకుల గురించి, ప్రతిపక్షంలో ఉన్న యాదవ నాయకుల గురించి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి మీ జిల్లాల వారీగా. నేను ఎందుకు ఈ విషయం అంటున్నానంటే, నేను మొన్న ఒక జిల్లాల కొన్ని రకాల ప్రాబ్లమ్స్ నా దృష్టికి రావడం జరిగింది. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మన యాదవులే ఆధిపత్య వర్గాల రెడ్డి దగ్గర వాళ్ళు ఇచ్చే 5-10కి ఆశపడి మన యాదవులకే వెన్నుపోటు పొడుస్తున్నారు. ఎంత దారుణం అంటే, ఇది నిజంగా ఆలోచిస్తేనే చాలా బాధ అనిపిస్తుంది. ఈయన ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే, ఎవరైతే ఈ రెడ్డి దగ్గర పనిచేస్తుండో ఈయన ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఆయన పేరు రాదు, రెడ్డి యుఎస్ఏ అనట, రెడ్డి అయినా చెంచా అని వస్తుంది. ఎందుకు ఇంత మీరు దిగజారాల్సిన అవసరం ఏముంది మన యాదవ్స్? ఒక ఆధిపత్య వర్గాల ఒక జిల్లాలో ఆయన గెలవ కూడా గెలవలే, ఓడిపోయిండు. అలాంటి వ్యక్తి అండదండలు చూసుకొని తోటి యాదవుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, అనేక రకాల సమస్యలు క్రియేట్ చేస్తాడు. అరే నాయనా, మీరు అధికారంలో ఉండుడేందో లేకపోవడేందో పక్కన పెడితే కనీసం ఎదుటి యాదవుని గౌరవించడం నేర్చుకోండి. ఎందుకు ఇలా తయారవుతున్నారు? అంత అవసరం ఏముంది భయ్ మనకి? అంటే ఇలాంటి వ్యక్తులు మారాలి. జిల్లాలో ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో యాదవులు ఎవరు, ఏంది, ఎలా వర్క్ చేస్తున్నారు, ఏంది అసలు మనము ఆధిపత్య వర్గాల కింద పోతున్నామా, లేకపోతే మనం సొంతంగా ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటున్నామా? ఇలాంటివి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలని నేను లైవ్లోకి రావడం జరిగింది. మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను లైవ్ చేయడం జరుగుతుంది. ఎన్నోసార్లు చేద్దామనుకుంటున్నాను, కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాను. అంటే ప్రస్తుత పరిస్థితులలో ఆ విధంగా రెడ్ల కింద పోయేంత బానిసత్వం ఎందుకు అని అడుగుతున్నాను నేను.
ఇంకోటి అంటాడు ఇక అందులో ఫోన్ చేసి, అన్నా నిన్న మన వేడుకలు జరిగినాయి, గొల్లలు వేరు, కుర్మలు వేరు, అది వేరు, ఇది వేరు. అరే నాన్న, ఎవ్రీ టైం మీలో మీరే గుద్దుగా వస్తారా? గొల్లలు కుర్మలే గుద్దుగా వస్తారా? అరే నాయన, మిమ్మల్ని కాదని ఆధిపత్య వర్గాలు కంపెనీలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, పదవులు వాళ్ళ చేతిలో ఉన్నాయి, భూములు వాళ్ళ చేతిలో ఉన్నాయి. మిమ్మల్ని మింగేస్తుంటే మీకంటే మీరే ఓడ్చుకుంటుర్రు. ఇదెక్కడి దౌర్భాగ్యమయ్యా? ఇంతవరకు 2 ఏండ్లు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఒక్క మంత్రి పదవి అతి లేదు గతి లేదు. మీరేమో రెడ్ల దగ్గర చెంచాగిరి చేస్తున్నారు. ఇంత అధ్వానమైన ఉంటుందా? ఏ జాతిలో ఉంటుందా? మనము ఒకప్పుడు రాజ్యాలు ఏలినాం. ఆ రాజ్యాలు ఏలి రాను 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 కొంత కుట్రల వల్లనో లేకపోతే ఏదో రకంగా అధికారం కోల్పోయినాం. ఇప్పుడు మనం యూనిటీగా ఎట్లా పోవాలని ఆలోచించాలి కదా. దయచేసి లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. జస్ట్ నా అభిప్రాయం ఇష్టాగోష్ఠిగా పంచుకోవాలనుకున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అభిప్రాయం కూడా తెలియజేయచ్చు. ఇలా ఉంటే మనం ఎలా ముందుకు పోతాం? ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. గంట మధు యాదవ్ గారు హాయ్ అని పెట్టారు, thank you. అంటే ప్రతి ఒక్కరు కూడా జిల్లాలలో ఫేస్ చేస్తున్న సమస్యలు నా దృష్టికి వచ్చి కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అన్న ఇట్లా అట్లా అని చెప్పి. కొంచెం నాకు కూడా కొంచెం ఐడియా వచ్చింది. సో ఖచ్చితంగా మాట్లాడాలి, మీరు మారండి అని చెప్పాలని చెప్పి నేను వీడియో చేస్తున్నా, లైవ్లోకి వచ్చిన. మీలో మీరు దానికి వస్తారు, గొల్లలు వేరు, కుర్మలు వేరు, వాళ్ళు వేరు, వీళ్ళు వేరు అనుకుంటా ఉంటుంటే మీకు వచ్చే టికెట్లు కూడా వేరే రెడ్డి అయినో, వెలమ అయినో, కమ్మ అయినో, కోమట అయినో కొట్టుకోపోతాడు. మీరు తనిఖ చావండి. ఇదేనా మీ పరిస్థితి? అరే చోటా మోటా నాయకులే ఇంత పరిస్థితి దారుణం చేస్తే మీరు ధైర్యం ఏడిస్తారయ్యా? ఫోన్ చేస్తే మీ తల్లిదండ్రుల పేరు రావాలి, నీ పేరు రావాలి. ఓరిని అమ్మ, నువ్వేమో యాదవ్, చూస్తారేమో కొంతమందిది వాళ్ళ రెడ్డిల పేర్లు వస్తాయి. దయచేసి మరీ అంత దిగజారే విధంగా మనల్ని పోవద్దని నా ఒక విజ్ఞప్తి. మీకు సాధ్యమైతే వాళ్ళతో ఏ విధంగా పనులు చేయించుకోవాలో ఆ విధంగా ముందుకెళ్ళండి.
అంతేగాని ఈ విధమైన చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ నీకంటే నువ్వే, నీ తోటి యాదవ్ నువ్వే ఇబ్బంది పెడుతున్నావు. ఆయన రెడ్డి అయినా పైన కూర్చుంటాడు, ఆయన అండ చూసుకొని నువ్వే ఇబ్బంది పెడుతున్నావు. నువ్వేం చేస్తావు? నువ్వేట నాయకుని అవుతావు? నాయకత్వ లక్ష్యాలు ఏడున్నాయి మీలాంటి వాళ్ళ దగ్గర? ఎందుకు అంత బానిసత్వం చేయాలి? అంత అవసరం ఏమొచ్చింది? అంటే ఇలాంటి వ్యక్తులు మన దృష్టిలోకి వచ్చినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇట్లాంటి వ్యక్తుల వల్ల మనం ఇంకా వెనుకబడతానికి గురవుతున్నామేమో, మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం అనిపిస్తుంది. కృష్ణాష్టమి వేడుకలు చాలామంది యాదవులు కూడా చాలా బాగా చేసారు, చాలా సంతోషం. ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా మంచి చైతన్యం వచ్చింది. అదేవిధంగా సదర్ వస్తే కూడా సదర్ కూడా ప్రతి గ్రామ స్థాయికి వెళ్తుంది. ఇలా మనము చేసుకుంటూ దీన్ని రాజకీయంగా ఇట్లా ముందుకు పోవాలని కూడా ఆలోచన చేయాలి. దాన్ని ఓట్ల రూపంలో మలుచుకోవాలి. అక్కడ ఉన్న జిల్లాలో కానీ, స్థానికంగా కానీ, మండలంలో కానీ మంచి వ్యక్తులు ఎవరో గుర్తించి వాళ్ళని మనం నాయకులుగా తయారు చేసుకోవాలి. బాధ్యత మన మీదనే ఉంటుంది. కొంతమంది రాజకీయాలు ఎందుకులే, గట్ల మనము గొర్రెలు బర్రెలు కాసుకుంటూ వెళ్ళిపోతుందిలే అనుకుంటాం. కానీ మనకు కావాల్సింది రాజకీయంలో అవకాశాలు. రాజకీయంలో మనం ముందున్నామంటే అన్నీ మనకు వచ్చేస్తాయి, సమాజ సేవ చేస్తాం. ఇప్పుడు మన ఇరు వర్గాలు కొట్టుకోవడం వల్ల పక్కన లాభమవుతుంది. మరి బీసీ ఉద్యమం ఎప్పుడు చేస్తావు? మీ ఇద్దరే గొల్లలు కురుమలే కొట్టుకుంటుంటారు, తిట్టుకుంటుంటే మరి బీసీ ఉద్యమం ఎప్పుడు చేస్తావు? నువ్వు రాజ్యంలోకి ఎప్పుడు వస్తావు? అరే మీకు ఇద్దరికి న్యాయం జరగలేదు కదా, ఎవరు ఎవరు తినలే కదా. కలిసి ఉంటే మీకు ఓట్లు ఎక్కువ శాతం కదా మనకు. ఎవ్రీ టైం ఎవరో ఒక చిల్లర నాయకుడు ప్రతి ఒక్క జిల్లాలో, అంటే ఒక్కరి గురించి మాట్లాడలేదు, కొన్ని జిల్లాలల్లో గ్రామాలల్లో జరుగుతున్న పరిస్థితి నాకు బాధ అనిపిస్తుంది. ఇలాంటి వాటిపై గ్రామంలో ఉన్న యువత, జిల్లాలో ఉన్న యువత, మండలంలో ఉన్న యువత ఫోకస్ చేయాలి. ఇది తప్పు, మనకు జరుగుతున్న అన్యాయం ఏందని మనం గ్రహించుకోవాలి. ఇప్పుడు గొర్రెల కాడికి వస్తాం. గొర్రెలు ఇవాళ ఒక్క యాదవులే కాస్తున్నారా? గొల్ల కురుమలే కాస్తున్నారా? రెడ్లు కూడా మంచిగా కోట్ల కోట్లు పెట్టుబడి పెట్టి అక్కడ నుంచి స్కీములు తీసుకొని వాళ్ళు మంచిగా షెడ్యూల్ చేసుకొని వాళ్ళు దర్జాగా కాసుకుంటున్నారు. మనమేమో అడవుల చుట్టూ తిరుగుతున్నాం. మరి మీరెప్పుడు స్కీములు తెలుసుకుంటారు? స్థానికంగా ఉండంగా ఇంతగానో ఎగురుతున్నారు కదా, మరి ఇలాంటి వాళ్ళు గ్రామస్థాయిలో పోయి చైతన్యం చేయొచ్చు కదా. అట్లా చేయరు. ఒక రెడ్డి అండ చూసుకోవాలి, తోటి యాదవునికి వెనుపడి ఊడవాలి, లేదంటే వాడు తిట్టాలి, ఇబ్బంది పెట్టాలి, వాడి జర ముందుకు పోతే కాలు పడి కిందికి గుంజాలి. ఇదే అవే మనం చేసేది.
దయచేసి ఏమైనా తప్పుంటే క్షమించండి, నాకు అనిపించింది నేను మాట్లాడుతున్నా. ఖచ్చితంగా నేను అప్పుడప్పుడు ఖచ్చితంగా ఇక నుండి షేర్ చేసుకుంటా ప్రతి ఒక్క విషయం. కనీసం నా వంతుగా సాధ్యమైనంత వరకు లైవ్ ద్వారా, వీడియో ద్వారా ఇక నుంచి షేర్ చేసుకుంటా. ఎవరైతే మనల్ని మోసం చేస్తారో, మనతోటి ఉండి యాదవుల్ని మోసం చేస్తారో ఖచ్చితంగా వాళ్ళ భరతం పడతాం 100%. ఇక నుంచి వీళ్ళని బయటకు తీసుకొచ్చి, ఇప్పుడు పేర్లు చెప్పట్లేదు, నెక్స్ట్ మనకి ఏ విధంగా వీళ్ళ ద్వారా నష్టం జరుగుతుందో కూడా నేను వివరించగలుగుతా. ఎందుకు మనలో మనం అనవద్దు, మంచిగా వెళ్ళాలనే ఉద్దేశం మనలో ఉంది కాబట్టే ఇంతవరకు బయటకు రాలే. ఆలోచన చేయండి, మనలో ఐకమత్యం రావాలి, ఆ దిశగా అడుగులు వేయండి. మీరు ఏ పార్టీలో ఉండండి, నాయకత్వంగా ముందుకెళ్ళండి, కానీ మన యాదవులను కించపరిచే విధంగా, గౌరవించలేని విధంగా మాత్రం దయచేసి చెయ్యొద్దు. ఇంకా వేరే ఎవరన్నా వేరే వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళు దుండు దండాలు పెడతారు. మన దగ్గర వచ్చి సమస్య ఉందనో, లేకపోతే ఇంకా వేరే రకంగానో మాట్లాడతానో, లేకపోతే ఆడ ఎదురుగా పోతానో, పక్క పండి కనబడతానో, కనీసం పలకరించే టైం ఉండదా మీకు? వాని చిన్న ఇట్లా తీసేస్తారు. ఇలాంటివి నాకు ఒక జిల్లాలో కొంతమంది చెప్పారు కాబట్టి కొన్ని చాలా బాధపడ్డారు వాళ్ళు. సో సరే అన్న, దీని ప్రకారం ఎట్లనో ఒకసారి మాట్లాడదాం, లైవ్ అయితే చేద్దాం అనుకున్నా. వాయిస్ వినిపిస్తుందో లేదో ఒకసారి చెప్పండి. Thank you all. దయచేసి ఫస్ట్ ముందుగా నీ యొక్క సామాజిక వర్గంలో, నీ యాదవ కులంలో నిన్ను నువ్వు గౌరవించుకో, తోటి వాళ్ళని గౌరవించు. దాని తర్వాత నువ్వు రాజకీయంగా ఎదుగుతావా, ఎదిగావా, పదవులు తీసుకుంటావా, తీసుకోవా తర్వాత విషయం. నిన్ను నువ్వు గౌరవించుకోకుండా రెడ్డల కాడ, దొరల కాడ మోకారిల్లితే నువ్వెట్లా ముందుకు పోతావు? ఏ నీ కులానికి సేవ చేస్తావు? దయచేసి ఇలాంటి చోటా మోటా లీడర్లకు గురించి మరీ మరీ చెప్తున్నా, ఇలాంటి తప్పులు చేయకండి. మీరు ఎదగండి, మంచి నాయకులుగా తయారవ్వండి, సమాజ సేవ చేయండి. మన యాదవులు కాదు, ప్రతి ఒక్క కులాల ఉన్న పేదలకు ఉపయోగపడండి, సంతోషపడతాం. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన సిద్ధాంతాల్ని ఫాలో అవ్వండి. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇది కూడా చెప్తాడు, వాడు యాదవుడైనా మనోడు మనోడైనా మనల్ని వెన్నుపోటు పొడిస్తే వాడు మనోడు కాదని చెప్తాడు. ఎంతటి వాడైతేంది, ఎంత కులపోడైతేంది, ఎంత దగ్గరోడైతేంది, ఎంత అన్న అయితేంది, తమ్ముడైతేంది, మనల్ని మన దగ్గర ఉండి మనకే వెన్నుపోటు పొడిస్తే వాడు మనోడు కాదు.
దయచేసి జిల్లాలలో, రాష్ట్ర స్థాయిలో, గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఈ విషయాన్ని గ్రహించుకోవాలి. ఇలాంటి వ్యక్తులు ఎక్కడున్నా first of all మనమే వాళ్ళని బహిష్కరించాలి. మనం తెలియజెప్పాలి, ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు. థర్డ్ టైం చెప్పు, అరే నెక్స్ట్ టైం నేను రెస్పెక్ట్ చేయం రా అని చెప్పి. కనీసం అట్లనే మారుతారు. Thank you, thank you all. ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి. దయచేసి మనలో ఐకమత్యం రావాలి, ప్రతి ఒక్క యాదవులు గౌరవం దక్కాలి అనే ఉద్దేశంతో ఈ Voice of Yadavs YouTube channel ద్వారా నేను లైవ్ చేయడం జరుగుతుంది. ఒకరి కించపరచాలని, ఒకరు తిట్టాలని కాదు. ఎందుకంటే ఇవన్నీ ఏమైపోతాయి, చిన్న చిన్న విషయాలే, కానీ ఎదుటోడు కాడ నవ్వుల పాలవుతాం, మనల్ని మనమే కించపరచుకుంటాం. ఇలాంటి విషయాలు దయచేసి ఎవరు చేయొద్దు అని తెలియజేస్తూ thank you all.